హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కేరళ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు అంటే కేరళలో పంది ఫామ్ వేసేదానికి, పంది ఉంటుంది కదా, పంది ఫామ్ వేసేదానికి అయితే నేను లెవెల్ చేస్తున్నానండి. ఇది మొత్తం ఇప్పుడు పంది ఫామ్ అక్కడికి వెళ్ళడానికి రోడ్ వేస్తున్నా. ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారా, ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది మొత్తం రబ్బర్ తోట. చూస్తున్నారా, ఇది రబ్బర్ తోట. ఒక సైడ్ ఏమో రబ్బర్ తోట, ఒక సైడ్ ఏమో ఒక్క చెట్లు. ఆ ఒక్క చెట్ల మధ్యలో ఒక తోట, మధ్యలో రోడ్ అనేది వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే చుట్టుపక్కల చూసుకుంటే మొత్తం చెట్లు. ఓకే, అవేం చెట్లు అంటే ఫారెస్ట్ చెట్లు అండి. ఓయ్, ఫారెస్ట్ అంటే ఒక్క చెట్లు అండి. ఒక్క చెట్లు <clears throat> ఈ పక్క అనమాట. ఒక్క చెట్టు మధ్యలో రోడ్ అనేది వేస్తున్నాను. దాంట్లో ఒక అరటి చెట్టు ఒకటి ఉందన్నమాట. అరటి చెట్టు కదా తీసి పక్కన పెట్టాలి. ఇది మొత్తం ఒక్క తోట చూస్తున్నారా, ఒక్క తోట. ఇప్పుడు ఈ అరటి చెట్టు తీసి నేను పక్కన పెట్టి నాటుతాను. ఓకే, ఇప్పుడు ఇది చూడండి, ఇదేనమాట మెయిన్ పంది ఫామ్. పంది ఫామ్కి పైన ఫస్ట్ వచ్చి ఈ విధంగా లెవెల్ చేసి చుట్టూ గోడ కడతారు కదా, కాంపౌండ్ వాళ్ళు. కాంపౌండ్ గోడ అంటే కాదు, కడగాలు కడతారు కదా, కడగాలకైతే నేను లోడుతున్నాను. ఇది రోడ్ వేసుకొని వచ్చినాను. రోడ్ వేసుకొని వచ్చి ఈ విధంగా లెవెల్ చేశాను. ఓకే, చూస్తున్నారా, ఈ విధంగా లెవెల్ చేసి మొత్తం ఫినిషింగ్ చేస్తాను. అది ఏ విధంగా వస్తుంది కానీ నేను చూపిస్తాను. ఓకేనా, ఇది మొత్తం పంది ఫామ్ వేసేదానికి దాదాపు ఇది ఇప్పుడు 70 పిల్లలు పెడతారంట. 70 పిల్లలు పెట్టేదానికి ఇంత మాత్రం లెవెల్ చేస్తున్నాను. మొత్తం అయితే క్లియర్గా చూద్దాం. ఓకేనా.
ఆ కత్తి పైపు మాట అయితే కత్తి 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 పైపు.
ఓకే, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రోడ్డు అనేది వేయడం జరిగిందండి. రోడ్డు అంటే పంది ఫామ్లోకి రోడ్ అయితే వేసాను, అంటే ముక్కాలు భాగం వేసాను, కాలు భాగం నేను ఫినిషింగ్ చేస్తున్నాను. ఓకే, ఫినిషింగ్ చేసి రోడ్డు బాగా వేసి కారు అంటే సలంగలానికి కారు వెళ్ళాలి. కారు అంటే నేను ఇప్పుడు కారు తోలు చూపించాలి. అంటే ఇక్కడికి కారు కానీ వెళ్తే ఆయనకి భలే సాటిస్ఫాక్షన్, భలే సంతోషం అవుతుంది. ఓకే, నేనైతే కారు అంటే కారు వెళ్ళేట్టుగా బాగా నీట్గా ఫినిషింగ్ అయితే చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు పంది ఫామ్ ఎలా అయింది, ఎలా క్లియర్ చేశాను, ఎలాగా ఫౌండేషన్ తీశాను అనేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూసుకుంటే దాదాపు మొత్తం చుట్టుపక్కల చూసుకుంటే రబ్బర్ తోట అండి. చుట్టుపక్కల ఇల్లులు ఏం లేదు. ఓకే, మొత్తం రబ్బర్ తోట ఆయనదే అనమాట. దాదాపు 22 ఎకరాలు ఉందంట మొత్తం. ఓకే, అక్కడ చివరి వరకు ఉంది 22 ఎకరాల్లో. ఫస్ట్ 70 పిల్లలు పెట్టేదానికి అయితే పంది ఫామ్ అయితే రెవల్ చేస్తున్నాను. ఓకే, చూస్తున్నారా? ఇలాగ ఫస్ట్ తట్టు మాత్రం ప్లాట్ మాత్ర చేసి దాంట్లో చుట్టూ బోర్డు తీసాను. ఓకేనా, అర్థమవుతుందా? ఇది కడగాలు కట్టేదానికి దీనిపైన ఫస్ట్ కడగాలేసి దీనిపైన గోడ కడతారు. ఓకే, ఇది మెయిన్ వచ్చే రోడ్డు అయితే మన బండి అయితే చూడండి, ఇక్కడైతే నేను పని చేస్తున్నాను. ఆ లోపల కనిపిస్తుందా? ఇది మెయిన్, అంటే వెళ్ళేటప్పుడు ఫినిషింగ్ అయితే చేస్తున్నాను. దీన్ని ఫినిషింగ్ టచ్ అంటారు. ఓకే, ఎందుకంటే లాస్ట్లో పని అంతా అయిపోయినాక చేస్తే కారు కానీ ఏదైనా వెహికల్ వచ్చేదానికి కూడా గుంత మెట్లు లేకుండా బాగా నీట్గా ఉంటుంది. ఓకే, ఈ స్థలంగా అయిన ఇల్లు చూస్తారంటే ఆ పక్క ఉంది మొత్తం కాఫీ తోట అండి. అంటే మొత్తం కాదు, కొన్ని కాఫీ చెట్లు కూడా ఉన్నాయి అక్కడ. ఓకే, ఇది కనిపిస్తుందా? అది చాంతబాయ, చేదుడు బాయ అంటారు కదా, చేదుడు బాయ అది. ఓకే, దాంట్లో నుంచి వాళ్ళు తాగేదానికి నీళ్ళు అంతా తీసుకుంటారంట. ఓకే, ఆ మనో చెట్టుకైతే ఆయన చేయి పెట్టుకొని అలాగా నిలబడుకున్నాడు. ఓకే, ఇప్పుడైతే నేను కారు ఎత్తినాను, నేనే ఎత్తినానండి, ఆయనకి సరిగ్గా రాదంట కారు. ఓకే, నేను జేసీబీ ఫినిషింగ్ చేసి జేసీబీ ఆడ పెట్టి కారు అయితే నేను ఎత్తడం జరిగింది, నేనే తీస్తాను వాళ్ళ ఇంట్లో నుంచి. ఓకే, ఇప్పుడైతే బయలుదేరినాను, లోపలికి పైకి వెళ్దాం. పైకి వెళ్ళి అక్కడ మొత్తం కారు ఎలా వెళ్తుందో చూపిస్తాను చూడండి. ఇదో చూడండి, అక్కడ వేరు ఉంది, వేరు అయింది, ఇంకో గొడ్డలతో నరికి తీసామని చెప్పాను. ఓకే, ఇప్పుడు చూడండి, నేను స్టార్టింగ్ చూపించా కదా, ఇటు ఇటు మొత్తం రబ్బర్ చెట్లు, ఒక తోట, మధ్యలో రోడ్ అని వెళ్తాను చూడండి. కారు ఎంత అంటే ఏదైనా ఒక రోడ్ వేసాక రోడ్డు మధ్యలో అంటే రోడ్ వేసాక రోడ్డు అంటే ఎక్కడికైతే రోడ్ వేస్తామో అక్కడి వరకు కారు కానీ వెళ్తే ఆ స్థలం గల వాళ్ళకి ఆ జేసీబీ డ్రైవర్ గాను భలే సాటిస్ఫాక్షన్, భలే సంతోషం అండి. నిజంగా చెప్తున్నాను చూడండి, కారు అక్కడికి ఫామ్ దగ్గరికి దానికి వెళ్ళింది, అక్కడ రివర్స్ ఎత్తుకొని మళ్ళీ తిరిగి వస్తున్నాను చూడండి. నేనే ఎత్తుకుని పోవడం అంటే ఆయనకి సరిగ్గా రాదంట, కారు తోలడము, అందుకే నేనే ఎత్తినాను. ఓకే, అందుకని ఫస్ట్ అయితే మనం ఒకసారి తోలు చూపిస్తేస్తే వాళ్ళు వెళ్తారు. ఓకేనా? దో నేను వస్తున్నాను చూడండి, బాయ్ బాయ్ అంటున్నాను. ఓకే, ఇప్పుడైతే వచ్చేసినామండి. సో ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేస్తారని కోరుకుంటాను. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.